హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో ఇది భోగి ముందు రోజు అనమాట. హరిదాస్కి అయితే బియ్యం వేసాము. మా చిన్న పాప అయితే హరిదాస్ని చూసి భయపడిపోయింది. ఇక్కడ వచ్చేసి పండక్కి చకోడీలు అయితే చేస్తున్నారనమాట ఇంట్లో. మాకు ఇంకా మా యశు అయితే ఇంట్లో ఏదైనా చేస్తే తను చేయి పడాల్సిందే. చూసారా, ఇక్కడ పెట్టిన చకోడీలన్నీ తనే చేసింది. ఇంకా వాళ్ళ అన్నయ్య కూడా చేశాడనమాట. నేను వీడియో తీసే టైంకి లక్కీ బాబు అయితే వెళ్ళిపోయాడు. సో ఫస్ట్ మామూలు బియ్యం పిండి ఆడించారనమాట. రేషన్ బియ్యం ఉంటాయి కదా, సో వాటిని వేడి నీటిలో ఉడికించి ఇలాగ ముద్దలా చేసాక ఇలాగ సన్నగా పామాలంట. సన్నగా సన్నగా పామి బాగా వేపితే అప్పుడు కరకరలాడతాయి, లేదంటే మనం వండిన తర్వాత మెత్తగా అయిపోతాయి అని చెప్పారు. సో చాలా టైం పట్టింది చేయడానికి, ఇంకా పామడా పామడానికి అలాగే ఈ వేపడానికి ఎంత టైం పట్టిందో, ఇంచుమించు త్రీ అవర్స్ అలా పట్టిందనమాట. సో మా పిన్ని, అత్తయ్య, యశు వాళ్ళు చేస్తూ చేసిస్తూ ఉంటే నేనైతే ఇక్కడ ఇవి ఇలాగా ఫ్రై చేశాను అనమాట. యశుకి ఇస్తున్నాను, టేస్ట్ చేస్తుంది.
బాగుందా? కరకరలాడుతుందా?
చేయడం అయితే అయిపోయింది. ఇక్కడ ఇంకా భోగి రోజుకి భోగి పిడకలు అయితే చేశాను కదా, మూడు దండలు అయితే కట్టేసాను అనమాట.
పట్టుకెళ్ళిపోతుంది.
అవి యశు చూపించమంది, నేను కవర్లో పెట్టాను అంటే. సో ఇంకా తీసి చూపించాను. చాలా బాగున్నాయి అమ్మ, ఎప్పుడు ఇలాగే చేద్దాము, నేను కూడా చేస్తాను అనేసి ఎవ్రీ ఇయర్ చేయాలని సంది చూద్దాము అయితే చేస్తానని చెప్పాను అనమాట. ఇది ఒకరోజు vlog కాదు, అన్ని రోజులు తీసి నేను ఇప్పుడు పెడుతున్నాను. ఏంటో ఈ మధ్య అసలు వీడియోస్ పెట్టడానికి ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు.
అమ్మ జింగిల్ బెల్ వెళ్ళారు.
అవునా? ఎవరు ఆ లైన్ చూసి జింగిల్ బెల్లా? అదే క్రిస్మస్ తాత. నీకెవరు చెప్పారు అలా వెళ్తారని?
ఇలా అప్పుడు చూసాను ఫోన్లో, అలా వెళ్ళారు.
చూ ఫోన్లోనా? ఓహో, అయ్యో మనం మిస్ అయిపోయాం చూడడం కదా.
చిన్నపిల్లల మాటలు భలే అమాయకంగా ఉంటుంది కదా. ఆ లైన్ చూసి మహేషం క్రిస్మస్ తాత వచ్చారంటుంది. సో ఇది భోగి రోజు అనమాట. మార్నింగ్ మా హస్బెండ్ నేను భోగి మంటలో చెక్కలు వేయడానికి వెళ్ళాము.
హ్యాపీ భోగి చెప్పు నువ్వు కూడా.
ఇంకా తను ఎర్లీగా షాప్కి వెళ్ళిపోతారని చెప్పి నేను కూడా ఇద్దరం కలిసి వేస్తామన్నమాట.
ఇంటికైతే వచ్చేసా.
తర్వాత పిల్లల్ని తీసుకుని వద్దామని సో నైట్ అయితే కోన్ పెట్టుకున్నాను. ఇంకా షాప్కి అయితే బయలుదేరిపోతున్నాను. తర్వాత ఇంకా పిల్లల్ని రెడీ చేస్తాను.
చాలా రోజులు అయిపోయిందిరా.
యశుని చాలా రోజులైంది ఇలా ఎత్తుకొని. యశుకైతే కొత్త బట్టలు వేసాను. కోట్ డ్రెస్ కావాలని చెప్పింది. ఇది నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను, చాలా బాగుంది.
యశ్ మీ ఫ్రెండా?
ఇటు చూ- ఏ పేరేంటి?
సో అక్కడ గుడికి వెళ్ళాము. గుడి గుడికి వెళ్ళి వస్తుంటే వాళ్ళ ఫ్రెండ్ని ఇంటికి రమ్మని చెప్పింది అనమాట.
లాస్య.
తన పేరు లాస్య. ఇక్కడ మా వీధిలో చెట్లు ఉంటాయని చెప్పాను కదా, సెకండ్ చెట్టు దగ్గర అయితే పిల్లలు వాటర్ పోసారు. రెండు మంటలు అయితే వేస్తారనమాట వీధిలో. సో పిల్లల్ని తీసుకుని అందరం వెళ్తున్నాము. యశు చూసారా భోగి పిడకల దండ ఎలా పట్టుకుందో, లక్కీ అయితే వేసేసాడు. ఇంకా ఒకటి మా చిన్న పాప వాళ్ళ అమ్మ నాన్న వేశారు, ఒకటి ఇంకోటి మేము ముగ్గురు వేసామన్నమాట. సో భోగి రోజు అయితే ఇలా వేసి కొద్దిగా ఫోటోలు దిగేసి వచ్చేసాము. మేము ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఇక్కడ పండుగ చేసుకుని వెళ్తాము. లక్కీది కొత్త డ్రెస్ బాగుంది. ఇంకా ఆ రోజు నైట్ సంక్రాంతి కోసం ముగ్గులు ముగ్గులు వేస్తున్నాము. మొత్తం వంట అంతా అయిపోయాక ఎయిట్ అలా అయింది స్టార్ట్ చేయడానికి. సింపుల్దే, నేను ఎక్కువ హెవీది అయితే వేయను. లక్కీ అయితే వీడియో తీస్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఇప్పుడు ఇచ్చేస్తుంది. కొంచెం చేసింది కానీ నాది ఇంకా ఉంది. అవి ముగ్గులు అవి తీసుకుంది.
Happy Sankranti.
Happy Sankranti, bye bye.
ఏం వేస్తున్నావమ్మా?
ముగ్గు
ముగ్గు. ఏ ముగ్గు? ఆ?
రైస్ మీద వైట్ కలర్
ఓకే, ఆ కైట్ ఎవరిది?
నాదే.
మ్మ్హ.
ఇంకా నేను ముగ్గు స్టార్ట్ చేశాను లేదో నేను కైట్ వేస్తానని అటొక కైటు ఇటొక కైటు డ్రా చేయమంది, కలర్స్ వేస్తానని చెప్పింది. కానీ ఈసారి మా యశమ్మ పెద్దవాళ్ళలాగా ఎంత బాగా వేసిందంటే అసలు చాలా నీట్గా వేసింది. నెక్స్ట్ ఇయర్ యశ్ యశమ్మ వేసేస్తుంది అనిపించింది నాకు. కలర్ బయటికి రాకుండా వేయాలని చెప్పాను, అంతే నీట్గా వేసింది. ఇక్కడ వచ్చేసి లైన్స్ ఏవో డ్రా చేస్తుంది అనమాట.
యశు ఇటు చూడరా.
ఫైనల్గా మా ముగ్గు అయితే ఇది. రెండు చెరుకుకర్రలు, అలాగే పొంగల్ కుండ, కింద హ్యాపీ పొంగల్ అని రాసా అనమాట. యశు ఫోటోకి అయితే పోజ్ ఇస్తుంది. సో ముగ్గు అయితే చాలా బాగా వచ్చాయి అనమాట. సింపుల్గా మొత్తం నింపేసాము. న్యూ ఇయర్కి ఉన్నంత యాక్టివ్గా పొంగల్ ముగ్గుకైతే ఎప్పుడు ఉండడు. ఇంకా యశు నేనే వేసుకున్నాం అనమాట. ఇక్కడ నేను కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను. సో నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. Thank you for watching. Bye bye.